టీము మనం.
హాయ్ అండి, ఇది మా చెట్టుకి బీరకాయ కాసింది. ఇది కట్ చేసుకున్నాం. ఈరోజు బీరకాయ చట్నీ చేసుకుందాం అండి. ఇదిగో చెట్టుకి కాసింది కాయ, ఇదిగోండి బీరకాయ చట్నీ చేసుకుందాం. అయితే ఇదిగోండి, ఇందాక కోసుకొచ్చా కదా నేను చెట్టుది బీరకాయ. ఇది చిక్కు తీసుకున్నాం అండి శుభ్రంగా ఇలాగా చిక్కు తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని చట్నీ చేసుకోవాలి ఇది. హాయ్ అండి, ఇగో బీరకాయలు కోసుకొచ్చాను కదా, ఈ బీరకాయలని చట్నీ చేసుకుందాం. ఇక పచ్చిమిరకాయలు, బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇప్పుడు రెడీ చేసుకుందాం చట్నీకి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుందాం అండి. ఇక ఓకే ఓకే అండి, కళాయి వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. దానిలో 2 గంటలు ఆయిల్ పోసేసాము. ఇప్పుడు వేడెక్కినద్దాం. పచ్చిమిర్చి వేసేద్దాం అండి. ఇప్పుడు మిరగాయలు ఫ్రై అవుతున్నాయండి. అయిపోయిందండి, మిరగాయలు ఫ్రై అయిపోయింది. ఇంకా ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి మిరగాయలు. ఇక తీసేద్దాం. ఇప్పుడు కొంచెం పల్లీలు ఫ్రై చేసుకుందాం అండి దాంట్లోకి. అవి కూడా కొంచెం ఫ్రై చేద్దాం. ఓకే అండి, ఫ్రై అయిపోతుంది. చిమ్ములో పెట్టేసేద్దాం కొంచెం పొయ్యి. ఇంకా తీసేసుకుందాం అండి. అవి వేగిపోయింది పల్లీలు. ఓకే అండి, అయిపోయినాయి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేద్దాం. దానిలో బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకుందాం. ఇంకా కొంచెం కలిపాం కదా, ఇప్పుడు కొద్దిసేపు మూత వేద్దామండి సిమ్లో పెట్టి. సిమ్లో పెట్టి కొద్దిగా మూత వేస్తే కొంచెంసేపు ఒక 10 నిమిషాల సేపు చక్కగా మగ్గిపోతాయండి. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. మగ్గినాయా? మగ్గిపోయినాయండి. ఇప్పుడు దానిలో టమాటాలు వేద్దాము. ఓకే, కొంచెం కలపెట్టుకుందాం. ఇక టమాటాలు వేసి కలపెట్టేసేసి అవి ఇవి ఇంకా మగ్గాలండి. ఇక మళ్ళీ కాసేపు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల సేపు ఉంచుదామండి మళ్ళీ. ఓకే అండి, ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఉడికిపోయినాయి చూడండి, ఉడికిపోయినాయి. చక్కగా నీరంతా అలా బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు పెట్టుకుందాము. గట్టిగా ఉంటుంది కదా చింతపండు, దానిలో పెట్టేసేస్తే వాటర్లో మగ్గిపోతుంది అనమాట మెత్తగా. మనం నూరుకునేటప్పుడు కష్టం లేకుండా ఉంటుంది. ఒకసారి కలపెడదాం. ఇక కలిపెట్టేస్తే చక్కగా మగ్గిపోయిందండి బీరకాయ అన్నీ. అదండి మగ్గిపోయింది. ఇక ఉడికిపోయిందండి బీరకాయ, చక్కగా మెత్తగా అయిపోయిందండి. టమాటా బీరకాయ తిప్పేసుకుంది ఒకసారి. ఇంకా దించేసుకుందాం మనం. ఇంకా దానిలో పచ్చి లేదు, బాగా ఉడికిపోయినాయండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్లో చిన్నుల్లిపాయలు వేసేద్దాం చట్నీకి. ఇప్పుడు పచ్చిమిరకాయలు పల్లీలు పోసేసేద్దాం దానిలో. ఇప్పుడు రాళ్ళుప్పు కొంచెం వేసుకుందామండి. వేసే దానిలో చిన్నుల్లిపాయలు అడుగు నెయ్యకపోతే పచ్చడి మెదిగినాక మెదగవండి, అందుకని ముందే వేసేసాను నేను. తిరిగినాక పచ్చడి మెదిగినాక ఏమైందంటే అలాగే తిరుగుతూ ఉంటే కానీ మెదగు, అందుకని ముందే వేసేసాను. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం కొంచెం. అదిగోండి మిక్సీ వేసేసాం. చిన్నుల్లిపాయలు చూసారా, పచ్చిమిరకాయలు కూడా అలాగే ఉన్నాయి, అందుకే ముందే వేసేసాను. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం దానిలో. వేసి జీలకర్ర. ఇప్పుడు బీరకాయ ముక్కలు అన్నీ దానిలో పోసుకుందామండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేద్దామండి మిక్సీ జార్లో. ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. ఇక చూసారా ఇవన్నీ. ఓకే అండి, పచ్చడి మెదిగిపోయింది చూసారా, అదిగో. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం చట్నీ. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం అండి. ఇక ఇప్పుడు చిన్నుల్లిపాయలు రోట్లో పోసి దంచుకుందామండి. ఇక కొంచెం నలగొట్టుకుందాం వాటిని. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి కడాయిలో కొంచెం తాలింపుకి. ఇప్పుడు ఎండుమిరకాయలు వేసుకుందాం అండి తాలింపులో. పచ్చిపప్పు కొంచెం ఒక స్పూన్కి పచ్చిపప్పు వేసేద్దాం దాంట్లో. కొంచెం ఫ్రై అవనిద్దామండి అది. ఇప్పుడు ఆవాలు మినపప్పు వేసేద్దాం. ఓకే, ఇప్పుడు జీలకర్ర కొంచెం ఒక స్పూన్కి. ఇప్పుడు కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న చిన్నుల్లిపాయలు అండి దానిలో వేసేద్దాం. ఇక అవి ఫ్రై చేసుకుందామండి. తాలింపు ఫ్రై అయినాక వేయాలండి, లేకపోతే తాలింపు ఫ్రై అవ్వదు. ఓకే, ఇప్పుడు చిన్నుల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇంకా కరివేపాకు వేసుకుందాం దానిలో. ఓకే అండి, ఇప్పుడు ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. కొంచెం కలపెట్టేసామా. ఓకే, మొత్తం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ దానిలో వేసేసేసుకుందాం ఇంకా. ఓకే అండి, ఇప్పుడు చట్నీ దానిలో వేసేసేద్దాం. ఇక అయిపోయింది. కొంచెం కలపెట్టేసుకుందాం ఇక. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసుకుందాం అండి. ఇక అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయిందండి. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుందండి చట్నీ. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం చట్నీ. ఇంకా రుచికరమైన బీరకాయ టమాటా పచ్చిమిరకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా అద్భుతంగా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలో తింటుంటే ఉంటదండి, సూపర్గా ఉంటదండి. ఇంక ఇది ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటది, చాలా అద్భుతంగా ఉంటది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే అండి, ఇలా ఈ విధంగా చేసుకుని బీరకాయ పచ్చడి చాలా బాగుంటుందండి.